నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న హీరో. ఎలాంటి హీరో అంటే బరువులు ఎత్తాలంటే మా నాన్న అసలు ఆయన హ్యాండ్ ఉండేది గుద్దితే పడిపోవాల్సింది ఎవడైనా, అంత బలమైన హ్యాండ్, అంత పవర్ఫుల్ మనిషి నా హీరో. నా చిన్నప్పటి నుంచి ఉంటే మా నాన్నలా స్ట్రాంగ్ ఉండాలరా అనుకునేవాడిని చిన్నప్పుడు. ఇప్పుడు అదే నా హీరో ఎలా అయిపోయాడంటే చాలా వీక్ అయిపోయాడు. ఆయన తోస్తే పడిపోయేలా అయిపోయాడు. ఏదైనా పట్టుకుని నడవగలుగుతున్నాడు, ఏది పట్టుకోలేకపోతే నడవలేడు. ఆయనకి ఇంకేం తెలియట్లేదు, మైండ్ కూడా కొన్ని సందర్భాల్లో ఆబ్సెంట్ అయిపోతుంది. ఒక చిన్నపిల్లాడు మాదిరి అయిపోయాడు అనమాట. సో ఇలాగా నేను వాళ్ళని చూసినప్పుడు అనుకుంటాను, ఒకానొక దినాన నేను కూడా అంతే. అప్పుడు నాకు ఇల్లు కావాలనిపించదు, టైల్స్ వేద్దామా లైట్లు వేద్దామా ఏమీ అనిపించదు. తాత్కాలికం ఇవన్నీ. ఏ బట్టలు కొందాం, మెరిసేది కొందామా, కురిసేది కొందామా, సిరిగింది కొందామా, అరిగింది కొందామా అనిపించదు. అప్పుడు ఆ రోజు ఏమనిపిస్తుంది అంటే, తండ్రి నీ చిత్తమైతే నన్ను ఈ బాధల నుండి విముక్తి చేసి చాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు ఇంకా ఉంచితే ఆయాసమే దుఃఖమే అన్నాడు భక్తుడు. అప్పుడు మనమందరం కూడా అదే ప్రార్థన చేస్తాం, తండ్రి కొంచెం త్వరగా నా పట్ల జాలి చూపించి తీసుకుపో ప్రభువా అంటామేమో. చెప్పండి, ఏ ఇల్లు కోసం ఏడుద్దాం? ప్రభువా నా అంతరంగ మందిరాన్ని ఇంకా బాగా కట్టు తండ్రి. అదిగో మా మేస్త్రి గారు ఉన్నారు, ఆయన్ని కూడా జాగ్రత్తగా చూసుకొని ఇంకా బాగా మా అంతరంగ మందిరాలు కట్టడానికి ఆయనకి శక్తిని బలాన్ని ఇవ్వు తండ్రి. మరి అది ప్రార్థనలో భాగం. అది కూడా పౌలు భక్తుడే చెప్తాడు. సేవకుల కొరకు కూడా ఏం చేయమంటాడు, పరిచర్య కొరకు ఏం చేయమంటాడు, ప్రార్థన చేయమంటాడు. అప్పుడప్పుడు చాలామంది, ఏమయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారయ్యా, ఏ సంఘానికి వెళ్ళి నేర్చుకుంటున్నారయ్యా అంటే, మేము పలానా ప్రసాద్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటున్నామండి అని చెప్తామండి అంటారు. ఎప్పుడు చెప్పాలి మీరు ఆ మాట? ఆ అవతలవాడు ఆహా అక్కడికి వెళ్ళి నేర్చుకున్నా కూడా ఇలాగ ఉన్నావా అన్నట్టున్నప్పుడు చెప్పుకో, నీకు దన్నం, నా పేరు చెప్పకు, అస్సలు నా పేరు చెప్పుకో, నువ్వు ఇక్కడికి వస్తున్నావు అని కూడా ఎవరికి చెప్పుకో. నీ ఆత్మీయ జీవితం చాలా బాగుంది, చాలా మంచి విషయాలు నేర్చుకో అన్నప్పుడు చెప్పు. సో ఎప్పుడు కూడా మన ఆత్మీయ జీవితం బాగుంటే 10 మందికి తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. ఎంత మారిపోయేవరా నువ్వన్నీ స్నేహితులు అనేలాగా, ఎంత అద్భుతంగా తయారవుతున్నావు రోజు రోజుకి, ఎంత గొప్పగా దేవుళ్ళు ఎదుగుతున్నావు రోజు రోజుకి అనేలాగా నీ చుట్టూ ఉన్న వాళ్ళకి దొరికిపోద్ది, నువ్వు తెలిసిపోద్ది, సాక్ష్యం ఇస్తారు వాళ్ళు నీ కోసం. ఇప్పుడు దేవుని కోసం బ్రతుకుతున్నాడు, దేవుని కోసం యథార్థంగా జీవిస్తున్నాడు, దేవుని కొరకు నమ్మకంగా పనిచేస్తున్నాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చే గుంపులో ఉన్నాడు, ఈయన దేవుని వాడు, దేవుని దాసుడు, దేవుని దాసురాలు, దేవుని మార్గాలలో నడుస్తున్నవారు వీరు అని మీ గురించి తెలిసిపోద్ది.